సో సెరైనా ఇండికా గురించి అయితే చాలా విషయాలు చెప్తున్నారు. మరి వేరే బీస్ని కూడా మీరు పెంచుతున్నారు కదా కమర్షియల్గా, సో వాటి గురించి చెప్తారా?
వేరే బీస్ అంటే మెలిఫెరా బీస్ మనం కమర్షియల్గా పెంచుకోవచ్చు అండి.
ఆహా, మెలెఫెరా బీస్ ఎందుకంటే వాటి ఎందుకు వై?
అది వై అంటే అది కమర్షియల్గా అంటే మనకు హనీ ఎక్కువ క్వాంటిటీలో వస్తుంది. ప్లస్ వాటికి ఫ్లవరింగ్ మనం కరెక్ట్గా ఇచ్చి ప్రాపర్గా చూసుకుంటే మనకు కమర్షియల్ అంటే ఎలా ఉంటుంది, మన బిజినెస్ పర్పస్ కాబట్టి మనం ఎక్కువ క్వాంటిటీలో మనం హనీని మెలిఫెరాలో తీసుకోవచ్చండి రెగ్యులర్ ఇంటర్వెల్స్లో.
ఓకే. మీరు తోట అన్నారు కదా, అసలు ఏం తోట ఉంది మీకు?
మామిడి తోట ప్లస్ తర్వాత మల్టీ ఫ్రూట్స్వి కూడా ఒక 2-3 ఎకరాల్లో ఉందండి.
మరి ఇక్కడ పెంచుతున్న బీస్కి ఈ కోకోనట్ ట్రీస్ మధ్య పెడుతున్నారు కదా, అసలు ఎందుకు అలాగా?
ఎస్ అండి. అంటే కోకోనట్ ట్రీస్ నుంచి పొలన్ తీసుకుంటుందండి. మా దగ్గర పొలన్ ఉంది. బీస్కి మెయిన్గా ఫుడ్ వచ్చేసి పొలన్.
Pollen. Okay
పొలన్ ఉంటే అవి సర్వైవ్ అవుతాయి అన్నమాట.
ఓకే
మనకు నెక్టార్ రాకపోయినా, నెక్టార్ అంటే ఫ్లవరింగ్ నుంచి నెక్టార్ రాకపోయినా అవి సర్వైవ్ అవ్వడానికి pollen is must.
okay. So ఇక్కడ మనకు ఫ్లవర్ చెట్లు అయితే లేవు. బీస్ అనగానే మాకు టక్కును గుర్తొచ్చేది ఫ్లవర్స్ అన్నమాట.
Yes.
ఫ్లవర్సే కనిపించలేదు, అంటే రేర్గా ఉన్నాయి.
అంటే గడ్డి పూలు అవి ఇవి వాటి నుంచి కూడా తీసుకుంటాయండి.
ఆహా,
మనకు సెరెనా ఇండికాకి మనకు వ్యాస్ట్లో మనకు ఫ్లవరింగ్ ఉండాల్సిన అవసరం లేదు. అంటే మనకు పెంచుకునే క్వాంటిటీని బట్టి.
ఓకే. ఆహా,
సో ఈ మనం ఇప్పుడు 4-5 బాక్సెస్ ఈ తోటకు ఫ్లవరింగ్ ఉన్నా లేకపోయినా గడ్డి పూలు అవో ఇవో ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ మనం కనబడవు కానీ వాటి నుంచి తీసి తెచ్చేసుకుంటాయి.
బట్ క్వాంటిటీ అయితే కొంచెం లెస్గానే అనిపిస్తుంది.
లెస్
క్వాంటిటీ అని కాదు కానీ ఉత్పత్తి తక్కువగా అనిపిస్తుంది ఫ్లవర్స్ది.
గుండుగూర పూలు కూడా ఉంటాయి కదండి.
గునుగు పూల నుంచి కూడా అవి ఉన్నాయి, గడ్డి పూల నుంచి సేకరిస్తాయి.
Okay, so let's know more about pollen అండి.
ఓకే.
పోలెన్ అనేది కొత్తగా అనిపించింది. పోలెన్ అనేది కాస్ట్లీ అని, దాని హెల్త్ బెనిఫిట్స్ రకరకాలుగా ఉన్నాయని, so how it is important, దాని గురించి చెప్తారా?
అంటే పోలెన్ అనకన్నా ముందు పోలెన్ ఇది యాక్చువల్గా చాలా రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయండి మనకు. హనీ బీస్ అనగానే మనం హనీ ఒక్కటే అనుకుంటాం. హనీ is the last అసలు యాక్చువల్గా. దీనికంటే ముందు మనకు తేనెటీగల నుంచి రాజాహారం అని ఒకటి దొరుకుతుంది.
ఓకే.
రాజాహారము ఎక్కువ సెలబ్రిటీస్ వాళ్ళు వీళ్ళు తీసుకుంటుంటారు. ఎందుకంటే అది మనం రాణిగకి ఫీడ్ చేస్తుంది అనమాట. 3000 ఎగ్స్ కూడా పెట్టే కెపాసిటీ ఉంటుంది రాణిగకి. డైలీ అంత ఎగ్స్ పెడుతుంది అనమాట. అంటే అది అందుకనే చెప్పేసి దానికి ఫీడ్ చేయడానికి రాజాహారము అంటారు దాన్ని. దాన్ని ఏం చేయాలి, క్యాప్సూల్స్ రూపంలో దాని రూపంలో మైనస్ డిగ్రీస్ దాంట్లో తయారు చేస్తారు, అంటే ప్రిపేర్ చేస్తారు. అంటే మనకు దీంట్లో నుంచి తీసుకొని ప్రిపేర్ చేస్తారు అనమాట. అది కాస్ట్లీ ఉంటుంది. అది ఫస్ట్ మనకు సెలబ్రిటీస్ వాళ్ళు వీళ్ళు కూడా ఎక్కువ వాడుతుంటారు అని అంటారు. పొలెన్ వచ్చేసి మనకు ప్రోటీన్ ఫుడ్ యాక్చువల్గా. ఇది కూడా మనకు కంప్లీట్ ఫుడ్ అనమాట. మనం డైలీ పొద్దునుంచి అన్ని రకాల కార్బోహైడ్రేట్ అన్నీ తింటాం కదా, అది మనం ఒక స్పూను పొలం తిన్నా కూడా మనకు అంత క్యాలరీస్ వస్తాయి.
అవును. ఓ.
మనకు ఫుడ్ కంప్లీట్గా తినాల్సిన అవసరం ఏం లేదు. పొలం తీసుకుంటే మనం కంప్లీట్గా ఫుడ్ తిన్నట్టే లెక్క.